వేసాం కదా స్కిట్, సాంగ్ డ్యాన్స్ నువ్వు చూసావా? ఏ మైక్ పెట్టు బే, మైక్ ఆన్ చేయి.
ఏంద్రా బాబు, 7 గంటలు రావాల్సిన బస్సు 7:30 అయినా రాలేదు. ఈ బస్సులన్నీ ఇంతే.
బస్సులు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో ఎవరికి తెలియదు. ఈ బస్సులు ఎప్పుడు వస్తాయో ఎవరికి పోతాయో ఎప్పుడు ఎవరికి తెలియదు.
అరే రే, ఏం కావాలరా నీకు? ఏం కావాలి?
సమైక్యాంధ్ర కావాలి రా, ఎత్తావా?
ఏం తెచ్చేది? పెద్ద పెద్ద వాళ్ళే కూర్చున్నారు, అయినా రాలేదు.
అరే నీ పేపర్లో చదువుకోవచ్చుగా.
పొద్దున్నే ఎక్కడ దొరుకు?
నీ మొహమే చూసుకుంటావు, మా మొహం మేము ఎందుకు చూపిస్తాం? పేపర్ అయిపోయింది, తిప్పు.
ఏంది అయిపోయేది?
ఏంది పేపర్ చదివాంలే, తిప్పు.
పేపర్ నాది,
ఏది ఎంత పెట్టుకుందావే?
4 రూపాయలు.
4 రూపాయలు పెట్టుకుని 4,000 అన్నట్టు ఫీలింగ్ చెప్తున్నాడు.
చీ, ఎక్కడ దొరుకుతారు?
ఏంద్ర జిల్లా పేపర్ తిరగ తిప్పి చదువుతున్నా.
నా పేపర్ నా ఇష్టం, నీకేం పోయే కాలం?
సరే ఇటీ.
రే
ఎవరు నీకు ఈ పేపర్ అమ్మింది?
ఎమ్మెల్యే నీ షాప్లో కొన్నా.
పోయినేడు పేపర్ మేడం.
పోయిన సంవత్సరం కాబట్టి 10 ఏళ్ళకి చదువుకుంటా, నీకే
పోయినేడు చదువుకో బాబు.
అంత ఇంపార్టెంట్ మ్యాటర్ ఉండిద్ది నాకు. నా పేపర్ నేను చదువుకుంటా.
పోలీస్ కాన్పూర్లో 10 మంది మృతి.
కాల్పులు కాల్పులు
ఉంది. వైజాగ్ సునామీ తాకిడికి గురైన ప్రజలు, కామంతాలాడుతున్న ప్రజలు.
కామం కాదు, క్షామం. షా అదిగో షా.
వస్తుంది, ఉంది, కనపడింది.
ఎక్కడ దొరుకుతారా బాబు?
సంక్రాంతి పండుగ కారణంగా మహిళా మండలి ఆధ్వర్యంలో ఆడవాళ్ళకు ముద్దుల పోటీలు.
కాదు, ముగ్గులు ముగ్గులు. గా గా ఏం కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావు? గా
హైదరాబాద్ నుంచి నెల్లూరు వరకు మెంటల్ రోడ్డు.
ఒరే మెంటలోడా, మెంటల్ కాదు, మెటల్ మెటల్ రోడ్లు.
అరే నీ తెలుసా నేను చదివాలి.
లాభం చదువుకుంది, తప్పులు చదివే బదులు.
సరే సరే.
ప్రముఖ
కళామందిర వేదికల్లో ప్రముఖ, ఆయన పేరేంది తెలియదులే మనకి. కామెడీ ప్రోగ్రామ్ అంట, మిమిక్రీ ప్రోగ్రామ్.
రే ప్రముఖ వ్యక్తి ఎవరో కాదు, నేనే.
అబ్బో నువ్వు ప్రముఖుడువా? అలా చెప్పురా, నమ్ముతారు.
అవును నేనే, వాళ్ళకి ఎప్పుడో తెలుసు.
తెలుసా? ఏ చెయ్యయ్యా నీకేమొచ్చు?
మిమిక్రీ నీకు చిరంజీవి తెలుసా? చిరంజీవి
చిరంజీవి తెలుసు తెలుసు.
ఫిలిం ఇండస్ట్రీ చేశాడు చిరంజీవి.
చూసాం చూసాం.
ఇప్పుడు ఆ చిరంజీవి ఎలా మాట్లాడతాడు నీకు చూపినా?
ఎలా మాట్లాడతాడు?
ఓ డైలాగ్ తీసుకో, ఇద్దరు కొట్టు.
ఆగాగు, నేను డైలాగ్ చెబుతా, నువ్వు చెప్ప.
సరే నీ ఇష్టం, ఏ డైలాగ్ అయినా వదులుకో.
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒకడు పైన పడిపోతే
అదే ఇప్పుడు చిరంజీవి చెప్తే ఎలా ఉంటుంది నేను నీకు చేసి చూపిస్తాను చూడు.
చెప్పు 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 చూద్దాం. చాలా మంది ఇదేం పెద్ద లెక్క.
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, పడిపోతే దండయాత్ర,
చిరంజీవి నువ్వు చెప్పడం ఉంది, అందరూ చెబుతారు.
సరే సూపర్ స్టార్ కృష్ణ తెలుసా? కృష్ణ.
అరే ఆడ పెట్టి రా, ఆడ పెడితే సైడ్కి పడుతుంది, ఆడ పడతలా ముందుకు వచ్చి పేలు.
వద్దులు ఎక్కడ అందరు జనాలు ఏడ ఉన్నారు?
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, ఒక్కడి మీద పోతే దండయాత్ర రాదా? ఇది దయాగారి దండయాత్ర రాదా?
ఇష్టంగా ఉంది, వాళ్ళు ఏం చేస్తారు? నీకు దమ్ముంటే అట్లే నాగార్జున చెప్పు.
నాగార్జున లవర్ బాయ్.
ఎవరు పోయారు మాకేం తెలుసు? చెప్పు.
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, ఒకరి మీద పోతే దండయాత్ర, దండయాత్ర దయాగారి దండయాత్ర.
బాబు ఆపమ్మా, నీ వల్ల అయితే మన స్టేట్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పరా.
అందరికి నమస్కారం. ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, ఒకరి మీద పోతే దండయాత్ర, దయాగారి దండయాత్ర అని ఈ వేదికగా తెలియజేసుకున్నాను. జై హింద్.
మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి రాజీనామా చేశాడే రోశయ్య, తమిళనాడు గవర్నర్, ఆయన చెప్పరా?
చిటికలో చెప్తా.
చెప్పు చెప్పు.
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, ఒకరి మీద పోతే దండయాత్ర, ఇది దయాగారి దండయాత్ర అని ఈ వేదిక తెలియజేస్తున్నాను. జై జన్మభూమి.
నీ వల్ల అయితే ఎలా చెప్పడం కాదురా, నందమూరి రక్తము బాలకృష్ణ చెప్తారే.
బాలకృష్ణ నందమూరికి ఇప్పుడు చెప్తాను చూడు.
నీకు రాదు రాదు. బాలకృష్ణ అంటే మాట్లాడరా, పులి పులిరా.
అసలు మాటలు నేర్చుకుంటే బాలకృష్ణ చేయడం ఇప్పుడు చెప్తాను చూడు.
చెప్పు.
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, ఒకరి మీద పోతే దండయాత్ర, ఇది దయాగారి దండయాత్ర.
అది కాదమ్మా డైలాగ్ అంటే.
డైలాగ్ అంటే కాదురా,
రాజకీయం మీ తినే ఫుడ్లో ఉండొచ్చు, పడుకునే బెడ్లో ఉండొచ్చు, మా బ్లడ్లో ఉన్న బ్లడ్
రాజకీయాలు తినే తిండిలో ఉండొచ్చు, తాగే నీటిలో ఉండొచ్చు, కానీ నాకు నా బ్లడ్లోనే ఉంది నా బ్లడ్.
సరే బాగా ఇంకేం అక్కర్లేదు, నీలో చాలా ఉంది కానీ ఏంట్రా?
ఇంకేం కావాలరా నీకు? సరే, ఇదే జరిగింది చూడు. రేపు ఎప్పుడో ఒకప్పుడు మిమిక్రీ కప్పుకొని.
ఓకే, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య.